హలో అప్కమింగ్ ఆఫీసర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగా చదువుతున్న ఆశిస్తున్నాను. Welcome back to my channel friends. ఇక ఫెబ్ మంత్ కూడా వచ్చేసింది. సో ఫెబ్ 23 ఎగ్జామ్ ఉంది కదా. సో ప్రతి ఒక్కరూ బాగా ప్రిపేర్ అవ్వాలని మీ న్యూ ఇయర్ రెజల్యూషన్స్లో చెప్పుకున్నట్లు ఈ ఇయర్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు జాబ్లో ఉండాలని చెప్పేసి నేను కూడా బలంగా కోరుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరు సీరియస్గా చదవండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ యొక్క 20 డేస్ ఎలా ప్లాన్ చేసుకోవాలి ఏంటంటే, మీ స్ట్రాంగ్ సబ్జెక్ట్స్ ఏంటి, మీ వీక్ సబ్జెక్ట్స్ ఏంటి ఐడెంటిఫై చేయండి. సో దేని మీద ఎక్కువ టైం ఫోకస్ చేయాలి, దేని మీద తక్కువ టైం ఫోకస్ చేయాలి, నెక్స్ట్ ఎక్కడ బాగా స్ట్రెస్ చేయాలి ఏరియాస్ అనేది ప్రతి ఒక్కరూ వాటి మీద ఫోకస్ బాగా చేయండి. సో అలాగా ఒక 3 టైప్స్ ఆఫ్ లేయర్స్గా ప్రిపేర్ చేసుకున్న సబ్జెక్ట్కి దాని తగ్గట్టు ప్రిపేర్ అవ్వండి, ఓకేనా. నెక్స్ట్ మ్యారథాన్ క్లాసెస్ అనేది చాలామంది అంటే చాలా తీసుకున్నారండి రికార్డెడ్ క్లాసెస్ సంబంధించి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మ్యారథాన్ క్లాసెస్ కూడా తీసుకోండి. కేవలం 1000 రూపీస్కే ఉన్నాయి. అవి మీరు డైలీ ఒక సబ్జెక్ట్ విన్నా 4 డేస్లో 4 సబ్జెక్ట్స్ క్లారిటీగా మీకు పక్కాగా ఐడియా వచ్చేస్తుంది. 1000 రూపీస్కే ఉన్నాయన్నమాట మ్యారథాన్ క్లాసెస్. సో ఈ నెంబర్ కాంటాక్ట్ అయ్యి వెంటనే జాయిన్ అవ్వండి. తర్వాత నేను ఎకానమీ సంబంధించి Indian survey, next Indian budget పోయిన సంవత్సరం ఉంది, ఈ సంవత్సరం ఉంది. సో రెండుకు సంబంధించి నేను ఒక వీడియో చేయాలనుకుంటున్నాను. కేవలం 300 రూపీసే అండి. సో అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే తీసుకోండి, నా నెంబర్కి కాంటాక్ట్ చేసి. అంటే ఏం సార్ అంటే బడ్జెట్ సర్వేల మీద క్వశ్చన్లు ఎక్కువ వస్తాయి. Indian budget, Indian economic survey మీద ఖచ్చితంగా సిలబస్లో కూడా రీసెంట్ ఇండియన్ బడ్జెట్ అని ఇచ్చింది. ఎకనామిక్ సర్వే సిలబస్ ప్రకారం కూడా ఉంది. సో టెస్ట్ సిరీస్ కూడా ఆల్రెడీ ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. ఇవి కేవలం మీకోసం మాత్రమే. సో మ్యారథాన్ క్లాస్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. నెక్స్ట్ ఎకానమీకి కూడా నా స్టూడెంట్స్ చాలామంది తీసుకున్నారు. ఎందుకంటే బడ్జెట్ మీద ఖచ్చితంగా బడ్జెట్, ఇండియన్ ఎకనామిక్ సర్వే మీద ఒక 10 క్వశ్చన్ల దాకా రావచ్చు అనమాట. ఖచ్చితంగా బాగా సీరియస్గా చదవండి. 2025 సంవత్సరం అనేది మీ సంవత్సరం, మన సంవత్సరం అవ్వాలా, మన సబ్స్క్రైబర్స్ అందరూ ప్రతి ఒక్కరు సక్సెస్ అవ్వాలని నేను కూడా బలంగా కోరుకుంటున్నా. ఎన్నో దాటుకుంటూ ముందుకు వచ్చామండి. ఇక లాస్ట్ 20 డేస్, ఒక 20 డేస్ బాగా బలంగా కష్టపడండి, ఓకేనా. బలంగా కష్టపడండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీరు చేయాల్సినలా మంచి ప్లానింగు, మంచి strategy, smart work, next repeated revisions, బాగా ఫోకస్ చేయాల్సిన ఏరియాస్ ఇంకా బాగా ఫోకస్ చేయండి. కొన్ని ఏరియాస్ మీకు ఒకవేళ టఫ్ అనిపించి ఇప్పుడు దాకా మీరు చదవకపోతే వదిలేయాలనిపిస్తే కూడా పర్లేదు, 1-2 వదిలేయండి, ఇబ్బంది ఏం లేదు. 75 క్వశ్చన్లు మీకు వస్తాయి, 75 మార్కులు అనమాట. సో అన్నీ చదవాలంటే ఒక సబ్జెక్ట్లోనే వేల వేల పేజీలు ఉంటాయి. అన్నీ చదివితే కూడా రిస్కే అండి. సో సిలబస్ తగ్గట్టు చదవండి. సిలబస్లో ఏమేమి ఉన్నాయో ఆ ఏరియాస్ మీద ఎక్కువ బాగా ఫోకస్ చేయండి. సో మ్యారథాన్స్ అయితే చాలా హెల్ప్ అవుతాయండి మీకు. ఆల్రెడీ చాలామంది తీసుకున్నారు. సో ఇక ఫోకస్ చేయండి, కష్టపడండి. ఒక 20 రోజులు మీకు కాదనుకోండి, అంతా మంచిగా జరగాలని నేను బలంగా కోరుకుంటున్నాను. చాలామంది అపోహలో ఉన్నారు ఇంకా, సార్ రోస్టర్ కేసు ఉంది, ఆ కేసు ఉంది, ఈ కేసు ఉందని నాకు ఫోన్స్ మెసేజ్ చేస్తూ ఉన్నారు.
ఏమున్నా ఎగ్జామ్ అయితే జరుగుతుందండి. ఎంతలోపు కేసు వచ్చి హీరింగ్ ఇచ్చి సుప్రీంకోర్టులో అది హైకోర్టులో ఇవన్నీ ఏమి ఏ కోర్ట్స్ అయినా సరే స్టేలు ఇచ్చే అంత ఫాస్ట్గా ఏం చేయరు వాళ్ళు. హీరింగ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. మీరు ఇప్పుడు ఎగ్జామ్కి అయితే అసలు అడ్డే కాదు. తెలంగాణ దగ్గరే అంత పెద్ద సీరియస్ ఇష్యూ ఉన్నప్పుడే వాళ్ళు కానిచ్చేస్తారు. మీరు అసలు దాని గురించి ఆలోచిస్తున్నారంటే మీరు సీరియస్ కాదని అక్కడే అర్థమైపోతుంది. టైం వేస్ట్ అదంతా. దాని గురించి మీరు ఏం ఆలోచించకండి. ఫస్ట్ ఎగ్జామ్ రాయండి. ఎగ్జామ్ రాశాక తర్వాత సంగతి, తర్వాత ఏం జరగదో తర్వాత చూద్దాం. మీరు ఎగ్జామ్ రాయకుండా అవన్నీ ఆలోచిస్తూ ఉండంటే వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మ్యారథాన్స్ కానీ అవి కానీ వెంటనే ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి జాయిన్ అవ్వండి, తీసుకోండి. ప్రతి ఒక్కరు మ్యారథాన్స్ ఉన్నాకే సార్ మాకు సబ్జెక్ట్ మీద కంప్లీట్ ఐడియా వస్తుంది, సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ పెరిగిందని కూడా చెప్తున్నారు. అంత క్లారిటీగా ఉన్నాయి మ్యారథాన్స్ కూడా. సో అవన్నీ మీకోసమే అండి, నా కోసం ఏం కాదనమాట. నేను మామూలుగా చదువుకున్నా నాకు ఈ 20 డేస్ అయిపోతుంది. కానీ నా స్టూడెంట్స్కి, నా సబ్స్క్రైబర్స్కి ఏదో ఒకటి అందించాలా, వాళ్ళ కోసం కష్టపడాలని చెప్పేసి నేను ఎప్పుడు కోరుకుంటూ ఉంటాను. ఆ విధంగా చేశాను కూడా. సో ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి వెంటనే తీసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా హెల్ప్ అవుతాయి మీకు ఎగ్జామ్స్కి. అదైతే నాకు భరోసా అనమాట. ఖచ్చితంగా క్వశ్చన్లన్నీ ఆ మ్యారథాన్ క్లాసెస్ నుంచి, ఆ టెస్ట్ సిరీస్ల నుంచి, వాటి నుంచే వస్తాయి. కావాలంటే నేను ప్రూవ్ చేసి కూడా చూపిస్తాను. తర్వాత ఎగ్జామ్ అయిపోయాక నేను వీడియో చేస్తాను, దాంట్లో ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి ఏంటో కూడా నేను చూపిస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, అయితే ఉంటానండి. Thank you, bye అండి.